హలో గైస్, అందరికీ కూడా నమస్తే. మీలో చాలామందికి ఫేస్బుక్ యాడ్స్ రన్ చేయడానికి కొంత సెటప్ అనేది కావాలన్నమాట. అంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది ఉండాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే టైటిల్. ఈరోజు వీడియోలో ఇదే మాట్లాడదాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ టీంని పెంచుకోవాలన్నా, మీ రెవెన్యూ అనేది చాలా పెంచుకోవాలంటే మాత్రం ఇది తప్పనిసరిగా చేయాలన్నమాట. ఓకే, ఏంటి ఫేస్బుక్ యాడ్స్ రన్ చేయడానికి ఫేస్బుక్ అంటే ఇన్స్టాగ్రామ్ అంటే ఫేస్బుక్ పేజ్ కూడా ఎలా క్రియేట్ చేయాలో చెప్తాను. Okay, Instagram account, Facebook page ఎలా ఉండాలి, రెండు అకౌంట్ని ఎలా కలపాలి, వాట్సాప్ని ఎలా కనెక్ట్ చేయాలని చెప్తాను. మొదటిది ఏంటి, ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ వచ్చేసరికి పెద్ద కష్టమేమి కాదు, ఇది చాలా ఈజీగానే క్రియేట్ చేయొచ్చు. మీరు వేరే వేరే యూట్యూబ్ వీడియోస్ అయినా ఏదైనా ఒక చూసుకుని ఈజీగా మీరు క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది ఉండాలి ఖచ్చితంగా. ఇదే ఈ రోజుల్లో నవ్వు వీడియోస్లో చిన్న పిల్లలకు సైతము ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి. అట్ the same time ఇక్కడ బయో ఆల్రెడీ ఒక టెక్స్ట్లో నేను పెట్టాను, బయో ఎలా ఉండాలి ఏంటి అనేది. ఇక్కడ మీరు బయో కూడా లేదా మీ టీం ఎవరైతే ఉంటారో బయో ఎలా ఉండాలి అనేది అడగండి, వాళ్ళే మీకు చెప్తారు. ఒకవేళ తెలియకపోయినా సరే నేను గ్రూప్లో కూడా నేను పెట్టడం అయితే జరిగింది, మన అఫీషియల్ గ్రూప్లో. ఓకే, ఇక్కడ చూడండి బయో ఎలా ఉంది ఏంటి అనేది. అఫిలియేట్ మార్కెటింగ్ రిలేటెడ్గా మీరు కూడా పెట్టుకోవాలి. ఓకే, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పెద్ద కష్టమేమీ కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫేస్బుక్ పేజ్ అనమాట. ఫేస్బుక్ పేజ్ ఏదంటే ఇప్పుడు మీలో చాలామందికి ఒక ఇది అనేది ఉంటుంది, ఫేస్బుక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఉండే ఉంటుంది. ఇక్కడ మీరు పేజ్ ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చాలా వరకు ఇక్కడ కనిపిస్తుంటాయి మనకి. ఇక్కడ జస్ట్ ఏమీ లేదు, హోమ్ బటన్ కాదు ఇది. ఇక్కడ 3 లైన్స్ ఉంటాయి. ఆ లైన్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ ఇలాంటివన్నీ కూడా, గ్రూప్స్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ సీమోర్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకి పేజెస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసినట్లయితే మనకి ఎన్ని పేజెస్ ఉన్నాయి మనకి ఏంటనేది ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా, లేదు మనకి కొత్త అకౌంట్ కావాలి అంటే ఫాలో పేజ్ కాదు, కొత్త అకౌంట్ పేజ్ అయితే మనం ఇది కాదు, మెయిన్ మనము అఫీషియల్ అంటే మనకి ఏదైతే అకౌంట్ ఉందో ఆ అకౌంట్లోకి వెళ్తే మీకు కనిపిస్తుంది. అంటే ఇది మెయిన్ అకౌంట్ కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాలి. ఇక్కడ 3 లైన్స్ పైన క్లిక్ చేయడం, డౌన్లోకి రావడం, ఇక్కడ పేజెస్ అని ఉంటుంది. లాస్ట్లో పేజెస్లో ఉంటే కనిపించదు, మెయిన్ అకౌంట్ ఉండాలన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి క్రియేట్ ఆప్షన్ ఉంది. ఇది ప్రొఫైల్, ఇవన్నీ కూడా పేజెస్. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇవన్నీ పేజెస్ వల్ల కనిపించలేదు. ఇది మెయిన్ ప్రొఫైల్, మీసాల దుర్గారావు అనేది నా అకౌంట్ అక్కడ ఉంది కాబట్టి కనిపించింది. ఇక్కడ పేజెస్ పైన క్లిక్ చేస్తాను, క్రియేట్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ పేజ్ నేమ్ ఏదైతే ఆ పేజ్ నేమ్ ఇచ్చి నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేసి ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడమే అంతే, అంతకుమించి ఇంకేమి లేదబ్బా. ఓకే, డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. క్రియేట్ పేజ్ పైన క్లిక్ చేయండి. అసలు ఈ దేని గురించి, డిజిటల్ క్రియేటర్ లేకపోతే డిజిటల్ కోచ్ అలాంటివి ఇవ్వాలి. జస్ట్ ఇక్కడ ఏంటి బయో ఇచ్చేయాలి. వెబ్సైట్ దగ్గర మీ అఫిలియేట్ లింక్ అనేది ఇచ్చేయండి. ఈమెయిల్ అడ్రస్, మీ phone number, WhatsApp phone number ఏదైతే ఉందో అది ఇవ్వండి. అడ్రస్ ఇదంతా కూడా ఇచ్చేసి నెక్స్ట్ పాయింట్ పైన క్లిక్ చేసి నెక్స్ట్కి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. దీనికి పెద్ద అవసరం లేదు ఏది కూడా. ఓకేనా, ఈజీగా మనకి అకౌంట్ ఆల్రెడీ వచ్చింది చూసారా. ఇక్కడ ఇవి ఫోటో పెట్టడం, ప్రొఫైల్ ఫోటో ఇవన్నీ పెట్టడం చేస్తే చాలు.
సింపుల్, మనకు పేజ్ అనేది క్రియేట్ అయిపోతుంది. పేజ్ క్రియేట్ అయిన తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తాను. ఓకే, ముందేంటి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఈజీ, అది పెద్ద కష్టమేమి కాదు. మీరు ఒకవేళ అర్థం అవ్వకపోతే వేరే యూట్యూబ్ వీడియో అయినా చూడండి, ఒకవేళ తెలియకపోతే. ఫేస్బుక్ పేజ్ కూడా క్రియేట్ చేసాం. ఇప్పుడు ఫేస్బుక్ని ఇన్స్టాగ్రామ్ రెండు అకౌంట్లు కలపాలన్నమాట మెయిన్. ఓకే, కలపాలంటే ఏంటి, ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్గా పేజెస్ కాదు నేను చెప్పింది, పేజెస్ కాబట్టి పేజెస్ పైన నేను క్లిక్ చేశాను. డిజిటల్ కోచ్ దీనిపైన క్లిక్ చేస్తున్నాను. ఈ అకౌంట్లోకి స్విచ్ అవ్వాలి ముందు, అంటే ఈ అకౌంట్లో అంటే ఈ పేజ్లోకి మనం ముందు వెళ్ళిపోవాలి. ఓకే, ఇలా కనిపించిన తర్వాత ఏంటి, ఇక్కడ మనకి 3 లైన్స్ కనిపిస్తుంది. ఆ 3 లైన్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ సెట్టింగ్స్ బటన్ ఉంది. ఇక్కడ ఆ సెట్టింగ్స్ బటన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చాలా వరకు కొన్ని వస్తుంది. ఇక్కడ డౌన్లోకి వెళ్ళినట్లయితే పేజ్ సెటప్ కాకుండా లింక్డ్ అకౌంట్స్ అని ఉంటుంది. దీనిపైన మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, Instagram no connected, WhatsApp no connected అని ఉంది. ఇక్కడ ఏంటి, ఇన్స్టాగ్రామ్ పైన మనం క్లిక్ చేస్తాము. క్లిక్ చేసి ఇక్కడ కనెక్ట్ అకౌంట్ పైన క్లిక్ చేస్తే, ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేస్తే అండ్ యూజర్ నేమ్ ఇప్పుడు ఫేస్బుక్ ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ అనేది మనం ఇచ్చేసుకోవాలి. ఓకేనా, ఇచ్చేసుకున్న తర్వాత ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో లాగిన్ అవ్వమంటుంది. అంటే user name password, Instagram account user name password ఏదైతే ఉందో దాని ద్వారా అకౌంట్ అనేది అవ్వాలి. ఓకే, ఒకవేళ ఫర్గట్ పాస్వర్డ్, ఒకవేళ లింక్ క్లిక్ చేయకపోతే ఫర్గట్ పాస్వర్డ్ కూడా క్లిక్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఒకవేళ తెలియకపోతే. ఓకేనా, ఇది గైస్ అంతే, అంతకు మించి ఇంకేం లేదు. జస్ట్ కనెక్ట్ చేస్తే చాలు. మళ్ళీ ఇక్కడ డౌన్లోకి వచ్చినట్లయితే వాట్సాప్ ఎలా కనెక్ట్ చేయాలి, ఇక్కడ +91 ఉంచేసి వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో, ఓకే, ఏ నెంబర్ అయితే ఉందో ఇక్కడ సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మనకి ఒక కోడ్ లాంటిది వాట్సాప్కి వస్తుంది అనమాట. ఆ ఓటీపీ కోడ్ ఏదైతే ఉందో దానిపైన ఎంటర్ చేస్తే ఇది కనెక్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓటీపీ లాగా వచ్చిందనమాట. ఓటీపీ అనేది ఇప్పుడు వస్తుంది. ఓకే, ఆ ఓటీపీ ఇక్కడ మనం ఎంటర్ చేసినట్లయితే చెక్ వాట్సాప్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, అంతే గైస్, అంతకుమించి ఇంకేం లేదు. ఓకేనా, ఈ రెండు చేయాల్సింది. మళ్ళీ ఇది చెప్తాను చూడండి, ఇది ప్రాసెస్ పెద్ద కష్టమేమి కాదు. ఒకవేళ పేజ్ సెట్టింగ్స్లో ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ 3 లైన్స్ పైన ప్రొఫైల్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ గేర్ సింబల్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. డౌన్లోకి వెళ్ళైతే లింక్డ్ అకౌంట్స్ అని ఉంటుంది అనమాట. దానిపైన క్లిక్ చేస్తే ఈ రెండు కూడా ఉంటుంది. అది ఎలా కనిపిస్తుంది అనేది కూడా ఒకటి మీకు చూపిస్తాను. ఓకే, ఇలా వచ్చింది. ఏం చేయాలి, 3 లైన్స్ పైన క్లిక్ చేయాలి. ఇలా వచ్చింది. నెక్స్ట్ ఏంటి, సెట్టింగ్స్ బటన్ పైన క్లిక్ చేయాలి. ఇంకా డౌన్లోకి వెళ్ళిన తర్వాత ఏముంటుంది, ఇప్పుడు వచ్చింది ఫేస్బుక్ది. ఓకే, అంటే కొంచెం ఎక్కువసేపు కొంచెం వెయిట్ చేయాలి అంతే. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత లింక్డ్ అకౌంట్స్, ఇక్కడ చూడండి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ గ్రోప్ దీనికి కనెక్ట్ అయ్యి ఉందన్నమాట. ఈ అకౌంట్కి కనెక్ట్ అయ్యి ఉంది. ఇక్కడ చూడండి డిస్కనెక్ట్ అకౌంట్ అని నేనైతే ఉంచేస్తున్నాను. ఈ అకౌంట్కి కనెక్ట్ అయ్యి ఉంది. రెండోది వాట్సాప్ నెంబర్కి కనెక్ట్ అయ్యి ఉంది. ఈ రెండు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలన్నమాట, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఓకే, అంతే గైస్, ఇక్కడ ఆల్రెడీ ఇది కూడా చెప్పేశాను నేను.
ఇక్కడ ఉంది కదా, ఏంటి Instagram అకౌంట్ క్రియేట్ చేస్తాము, Facebook Page క్రియేట్ చేస్తాము, రెండు అకౌంట్స్ కూడా కలిపేసాము, వాట్సాప్ కూడా కనెక్ట్ చేస్తాము, అంతే. ఇవన్నీ అయిపోతే ఫేస్బుక్ యాడ్ అకౌంట్ అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఫేస్బుక్ యాడ్ అకౌంట్ గురించి నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలనేది, ఓకేనా? అండ్ అంతే గైస్, ఈ వీడియో అంతే. ఇది అందరూ కూడా సెటప్ చేసి ఉండండి. నెక్స్ట్ ఫేస్బుక్ యాడ్స్ కూడా ఎలా సెటప్ చేయాలని చెప్తాను. Thank you.